హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది. అలానే బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ లో సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుందండి. యాక్చువల్లీ ఈ రోజు మార్నింగ్ అయితే అరవై ఏడో వీడియో రిలీజ్ చేసాము. రియల్లీ అండి, ధూమ్ ధామ్ గా అసలు సేల్ అంతా కంప్లీట్ సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట, చివరి శారీతో సహా. అండ్ మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ కొ- కొత్త కలెక్షన్స్ తెప్పించి అరవై ఎనిమిదో వీడియో యాక్చువల్లీ మంగళవారం రిలీజ్ చేస్తామని మనం ఆ వీడియోలో చెప్పాము.
అరవై ఎనిమిదో వీడియో
సో మంగళవారం కాదు, మళ్ళీ శనివారం రోజు మధ్యాహ్నానికి ఇంకో వీడియో పెట్టాల్సి వస్తుంది. రియల్లీ ఇలా జరుగుతుందని కూడా అనుకోలేదు. కానీ ఏదేమైనా ఫైనల్లీ అయితే గాడ్ గ్రేస్ హ్యాపీగా అయితే ఉన్నామండి. అండ్ కస్టమర్లు అంత బిలీవ్ చేసి అంత నమ్మినందుకు ఫుల్లీ హ్యాపీ. కామెంట్స్ కూడా మేము చూసి రిప్లై ఇచ్చే లోపే వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా రిప్లై ఇచ్చేస్తున్నారు. అండ్ రియల్లీ రియల్లీ హ్యాపీ అండి. అయితే మళ్ళీ కలెక్షన్ అనేది మీకు కొత్త స్టాక్ వచ్చింది, అరవై ఎనిమిదో వీడియో. ఇది కూడా అంతే అండి. మనకి వచ్చేసరికి ఈ అంటే మంత్ ఎండింగ్ సేల్ అనమాట. అలానే అందరికీ ఆంధ్రులకు ఇష్టమైన ఉగాది పండుగ, మనకు వచ్చేసరికి తెలుగు సంవత్సరం అట్లా న్యూ ఇయర్ అంటారు కదా, అలా మనకి ఇయర్ ఎండింగ్ సేల్ కింద మనమైతే టూ డబల్ నైన్ కి ఏ సారీ అయినా పెడుతున్నాం. ఎంత ప్రైస్ అయినా ఉండనివ్వండి, మనం ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరైతే ఫైవ్ సారీస్ కన్నా అంటే ఆరు నుంచి అంతకన్నా ఎక్కువ తీసుకుంటారో వారికి వచ్చేసరికి ఆర్టీసీకి మీకు ఎక్కడికైనా కూడా all over India free shipping తో పంపిస్తున్నాము. ఐదు లోపు మాత్రము కొరియర్ చార్జెస్ ఉంటాయి, గమనించండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ వాచ్ చేసేద్దాము. టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను, టూ కూడా స్క్రోల్ అవుతూ ఉంటే మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఫస్ట్ అయితే ఈసారి అందరూ ఇష్టపడే నారాయణపేటతో అయితే వీడియో అయితే స్టార్ట్ అవుతుందండి. బచ్చల పండు కలరు, అలానే మనకి బోర్డర్ వచ్చేసరికి చూడండి, మనకి బిగ్ బోర్డర్, కాంట్రాస్ట్ బోర్డర్. ఇది మనకి పళ్ళు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది ఈ సారీకి.
రన్నింగ్ బ్లౌజ్.
వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, ఏమేం కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయో కూడా చూద్దాం. Bottle green colour, one more వచ్చేసరికి మనకి ప్రతి ప్రతి కలరు మీకు చెప్పడం జరుగుతుంది. మస్టర్డ్ మెంతి కలర్ అండి.
ఒకటండి, ఆన్లైన్ వాళ్ళకి ఈరోజు ఫుల్ క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల రిప్లై ఇవ్వలేదండి. ఈ వీడియో రిలీజ్ అయ్యే టైం నుండి ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాము. ఈ రోజు నైట్ లెవెన్ వరకు కూడా రిప్లైస్ ఇస్తాము. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ రోజు చేసే మొత్తం అందరికి కూడా రిప్లై ఇస్తాను.
అంటే ఏంటంటే మధ్యాహ్నం రిలీజ్ అయింది, మధ్యాహ్నం కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. మీకు కూడా మేము చూపించాము కెమెరాను అలా తిప్పి ఎంతమంది ఉన్నారు ఏంటనేది మనం మనం మాట్లాడడం జరిగింది. ఆ క్రౌడ్ లో ఆన్లైన్ అయితే నిజంగా పట్టి అంటే చూడలేదు. ఇప్పుడు ఈ వీడియోకి మాత్రం ఆన్లైన్ కి కంపల్సరీగా ఇంపార్టెన్స్ ఉంటుంది, గమనించండి. అండ్ మనకి మెరూన్ రెడ్,
అంటే ఇందాక వీడియోలో కూడా కొన్ని ఐటమ్స్ మళ్ళీ రీస్టార్ట్ తెప్పించానండి, అందరికి కూడా రిప్లైస్ ఇస్తాను.
ఓకే, ఇది మనకి వచ్చరికి చిలక పచ్చ, ఇదేమో bottle green, maroon red, navy blue colour, sapota shade. And మీకు బార్డర్స్ చిన్న చిన్న లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంది, గమనించండి. Dark magenta pink first open చేసిన పింక్ కలర్ అనమాట, maroon red colour. And one more, ఇవన్నీ మీకు లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగా ఓణీలకు కానీ శారీ పర్పస్ కానీ ఎలాగైనా యూజ్ చేయొచ్చు అనమాట.
యాక్చువల్లీ మనకి ఇవి కూడా ప్రైస్ అంతేనండి, టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. గమ మంచి పీకాక్ ఎమరాళ్ళ పచ్చండి, చాలా చాలా బాగుంది కలర్ మాత్రము. రియల్లీ నైస్. సింగిల్ సారీ నుంచి తీసుకోవచ్చు. ఆఫర్ పెట్టాం కదా అని చెప్పేసి ఎన్ని తీసుకోవాలి అన్న డౌట్ అయితే అవసరం లేదండి. చక్కగా ఒక సారీ నుంచి మీకు నచ్చిన సారీ తీసుకోవచ్చు. అభయాంజనేయ నుంచి మనం వీడియోలు కనుక మీరు చూస్తే ప్రతి సారీ అనేది మీకు చూపించడం జరుగుతుంది. అది చూ
ఒక్కొక్క కలర్ కూడా ఎన్ని ఉన్నాయో చూసుకోండి.
నావీ బ్లూ. ఆ చాలా మంది ఏంటంటే స్కూల్స్, కాలేజెస్, జాబ్ హోల్డర్స్ ఈ టైంలో ఇంకా ఎండ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఒకటే ఇలాంటి సారీ కట్టుకొని ఫొటోస్ దిగాలని అట్లా కొంచెం పెట్టుకుంటారు కదా. వాళ్ళకి కూడా ఒక టెన్ టెన్ పీసెస్ అవైలబిలిటీలోనే అలా కూడా మీరైతే ఒక గ్రూప్గా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ దిగడానికి అవకాశం ఉంటుంది. కలర్ చార్ట్ అనేది ఒక సెవెన్ కలర్స్ అయితే మెయిన్ ఉన్నాయి, అవే మీకు రిపీటెడ్ వచ్చినాయి అనమాట. అండ్ మీరు అలా ఆర్డర్ పెట్టుకున్నా కూడా వెంటనే అయితే స్క్రీన్ రికార్డ్ తీసు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సపోటా షేడ్ కూడా, మెంతి షేడ్ కూడా చాలా బాగుందండి. ఏ సారీ అయినా వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు పెడుతున్న ప్రైస్ ఒకటే ఒక ప్రైస్, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గమనించండి. ఇక్కడ నుంచి డిజైన్ మారిందండి. నారాయణపేట ఇప్పటి వరకు చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
చందేరి
చందేరీనా?
పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
బ్లౌజ్
ఆహా, సారీ గ్రీనా?
Sari green colour వస్తుంది.
Sari green colour, green మీద మనకి అంతా కూడా గ్రే బుట్టా వచ్చింది. అండ్ మనకి బోర్డరు, అందుకని గ్రే కలర్ లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చింది. And pink colour, grey special అండి. పింక్ మీద కూడా మనకి గ్రే కాంబినేషన్, ఆరెంజ్ మీద కూడా మనకి గ్రే కాంబినేషనే. సో లైట్ వెయిట్ ఉందండి, అసలు చాలా మెత్తగా అయితే ఉన్నాయి. Complete washable pink. And one more నా చేతిలో ఓపెన్ పిక్ కలర్ అండి, చిలక పచ్చ. ఇది కూడా మనకి పిస్తా షేడే, డిజైన్ మారింది. ఇది లైట్ ఆరెంజ్, డిజైన్ మారిందండి.
సేమ్
ఇది సేమ్ డిజైన్ అనమాట. అలాగే వీటిలో డిజైన్స్ ఉన్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఓకే, ఇది ఇప్పుడు దాకా రాలేదండి, కనకాంబరం షేడు అండ్ పింక్ కలర్.
సేమ్ ఉన్నాయి, అలా వేస్తున్నానండి.
ఇది మనకి సేమ్ వచ్చింది. ఇది ఆరెంజ్, ఈ కలర్ మనం ఇప్పుడు చూసాము. ఇదిగోండి, వచ్చిన డిజైన్ అయితే సేమ్ వేస్తున్నాము.
ఒకటండి, ఇది ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటి, ఒక్కసారికి పిక్స్ షేర్ చేయమని దయచేసి ఎవరు అడగవద్దు, పిక్స్ అడగవద్దు.
ఆరెంజ్, ఓకే,
మీకేం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్స్ పెట్టండి, అలానే టిక్ మార్క్స్ పెట్టండి. ఎందుకంటే ఇప్పటికే రిలే రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవుతుంది.
కనకాంబరం షేడు. సో ఆన్లైన్లో ఏంటంటే మీకు రిప్లై ఇవ్వలేదని చెప్పేసి ఫీల్ అవ్వకండి.
మీరు అలా క్లారిటీ లేకపోతే ఇంకా లేట్ అయిపోతుంది.
మీకు ఎవరికి ఏది కావాలో ఇలా అంటే ఫొటోస్ అనేది ఫుల్ పిక్ కనబడుతుంది కాబట్టి చక్కగా సారీ ఫుల్ పిక్ పెట్టడానికే ప్రయత్నించి ఫుల్ పిక్ పెట్టేసేయండి. ఏదైనా ఉంటే ఫోన్ కన్నా కూడా వాయిస్ మెసేజ్ ఇస్తే వెంటనే అయితే రిప్లై ఇస్తారు, గమనించండి. రిప్లై ఇవ్వలేదని మాత్రం ఎవరు ఫీల్ అవ్వద్దండి, ఎవరు తిట్టుకోవద్దండి.
కలంకారీలో కూడా colours available.
Kalamkari big border అయితే వచ్చింది, పిస్తా గ్రీన్ షేడ్ అండ్ బార్డర్ మారింది. రెండు పిస్తా గ్రీన్లే, కానీ అయితే మీకు రెండింటికి వేరియేషన్ ఆఫ్ బార్డర్ గమనించండి. ఓ ఇది కూడా పిస్తా గ్రీన్ షేడే, బార్డర్స్ వేరే ఉన్నాయండి. సో ఇవి కూడా two double nine కదా, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Two double nine అండి. మనం మొత్తం ఏదైనా ఒకటే
Really really nice price. And మనకి వచ్చరికి ఇదైతే సీ గ్రీను.
మనం చెప్పింది క్లియరింగ్ సేల్ అండి. కానీ క్లియరింగ్ సేల్ అన్న ఫుల్ క్రౌడ్ ఉండటం వలన ఫ్రెష్ కలెక్షన్స్ కూడా మనం అదే రేటుకి ఇచ్చేస్తున్నాము.
సో మీరే చూడండి, మీ ముందే కవర్స్ కవర్స్ ఓపెన్ చేస్తున్నాము, దారాలు కూడా మీ ముందే ఓపెన్ చేసాం మనము లాస్ట్ టైం వీడియోలో కూడా.
ఇదిగోండి ఇదిగోండి
ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ కలెక్షనే. అండ్ గమనించండి, మనం ఎండింగ్ సందర్భంగా ఇస్తున్నటువంటి ప్రైజెస్ అన్నమాట. సీ గ్రీన్ కలర్, ఈ మోడల్ ఒకసారి తీద్దామండి.
సో ఈ డిజైన్లో మనం ఇప్పటిదాకా ఒకసారి చూడలేదు కాబట్టి ఏదైనా ఒక డిజైన్ అనేది వాచ్ చేద్దాము. And Guntur Vaishnavi wholesale cloth market Sunday shop ఉంటుందా ఉండదా అన్న డౌట్ వద్దండి.
పళ్ళు, బ్లౌజ్
టుమారో మీకు షాప్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. సారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. బిగ్ బార్డరు, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషను. ఇది మనకి mango yellow colour plain and మనకి పింక్ కలర్ బార్డర్ అండి.
plain type
పింక్ కలర్కి వచ్చేసరికి గ్రే కలర్. సో కలెక్షన్ ఏమని అంటే అన్ని కలిపి ఉంటాయి అనమాట. ఎవరికి ఏ కలెక్షన్ నచ్చితే ఆ కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకోండి. ఇవి కూడా ప్లెయిన్ వచ్చిన పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
చూద్దాం.
మ్యాంగో ఎల్లో కలర్కి magenta pink. Okay,
ఇదిగోండి
Rama green colour.
పళ్ళు, blouse కూడా అదే కలర్ వస్తుంది,
Okay, సేమ్ వచ్చింది.
పింక్ కలర్ వస్తుంది. బోర్డర్ కలర్ పళ్ళు, బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
లైట్ వెయిట్ ప్లెయిన్లు కావాలనుకునే వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట. సో వన్ మోర్ వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. క్రీమ్ కలర్ మెటీరియల్ పట్టుకొని చూస్తే తెలుస్తుంది. మీరు పట్టుకోండి, కస్టమర్ ఎలా ఉందో చెప్ప పర్వాలేదు, మీరు పడరు ఫోన్లో. ఎలా ఉందండి? మెత్తగుందా? వాయిస్ ఒకటి చెప్పండి చాలు. మెత్తగుందా? చూడండి ఎంత మెత్తగా ఉందో శారీ మాత్రం అలా ఉందన్నమాట. నిజంగానే అండి క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చరికి లైట్ గ్రీన్ కలర్,
లైట్ ఇలాంటి కలర్స్ అసలు మామూలుగా దొరకవండి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఏంటంటే ప్లెయిన్ పర్పస్ అంతే, బుటా లేదనుకోవద్దండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
ప్లెయిన్లకు కూడా చాలా నీడ్ ఉంటుంది వాల్యుయేషన్ అనేది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ విత్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సండే షాప్ ఉంటుంది.
బెనారసి తర్వాత
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది లైట్ లెవెండర్ కలర్కి మనకి కనకంబరం షేడ్ అండి. అండ్ రాయల్ బ్లూ కలర్కి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట, Lux green colour. So Guntur Vaishnavi complex అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరండి, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. సో ఇదండి బెనారసి లైట్ వెయిట్, ఇది కూడా
బెనారస్ ప్లెయిన్ బ్లౌజు హ్యాండ్స్కి వస్తుంది.
చీరలు ఏంది ఉన్నాయి చాలా.
కంప్లీట్ వాషబుల్, చాలా చాలా మెత్తగా అయితే ఉంది, గమనించండి.
తీసుకుంటే వీడియో ఎలా చేస్తారు? ఇటు తిప్పుతారు మళ్ళీ గోల చేస్తారు.
ఐదు నిమిషాలండి, ఐదు నిమిషాలు.
ఇవి కూడా అటు అనేసేయండి. లైట్ వెయిట్ లో డిజైన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఎల్లో రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రే విత్ మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్ అండి. చాలా చాలా fine material, really really nice అండి, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి అబ్బా గ్రీన్ భలే ఉంది, గ్రీన్ బై గ్రీన్
నిన్న ఈ డిజైన్ అడిగిన వాళ్ళకి లేదు లేదు అని చెప్పానండి క్రౌడ్కి.
చాలా బాగుంది.
ఇప్పుడు కొత్త కలెక్షన్లో వచ్చింది మళ్ళీ.
Very nice, very nice. Just price two double nine rupees మాత్రమే. సో మిస్ కాకండి, మంచి కలెక్షన్స్లో ప్రైస్ లో ఇస్తున్నారు.
ప్రింట్ కాదు.
అండ్ సపోర్ట్ చేయండి, మీరు మీ బిజినెస్ లో కలుపుకోండి. చాలా త్వరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి. అలానే మీకు మంచి లాభాలు అయితే వస్తాయి అన్నమాట, గమనించండి. లైట్ వెయిట్
ఒకటండి, ఇవన్నీ కూడా మేము నాలుగు వందల రూపాయలకు కొని అమ్మినవి.
మీరు అంతకుముందు పాత వీడియోస్ చూస్తే ఫోర్ హండ్రెడ్కి ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసి ఉంటాయి.
అవును, మనమే వీడియోస్ షేర్ చేసాము.
ఫ్యాన్ వేయకూడదు.
జస్ట్ మనకి ఇయర్ ఎండింగ్ సందర్భంగా ఇస్తున్నటువంటి ప్రైజెస్ అనమాట.
నిలబడతారు, వినపడిద్ది అందుకే.
జస్ట్ మళ్ళీ ఆ, వేరే కలెక్షన్ న్యూ కలెక్షన్స్ కలపాలని just two double nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా ఒక డిజైన్. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఈ డిజైన్లో కూడా ఒకసారి ఓపెన్ పిక్ అయితే మీకు చేసి చూపించాము. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దామండి ఇప్పుడు. ఓకే, ప్లెయిన్లు అండ్ మనకి ఇది combination green by pink organza లాగా వచ్చింది.
ప్లెయిన్ plain టైప్లోనే ఆర్గంజాలో
Three hundred three hundred.
Little bit organza line pattern చాలా బాగుందండి. వావ్, చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు వచ్చరికి లైన్స్ బ్లౌజ్ అనమాట. Really nice. ఇందులో కాంబినేషన్స్ ఆరెంజ్ విత్ మనకి ద్రాక్ష కలర్ అండి. అలానే ద్రాక్ష కలర్కి ఏమో పింక్ కలర్ వచ్చింది. సేమ్ అదే అండి, ద్రాక్ష కలర్కి మనకి గ్రీన్ కలరు, పింక్కి వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి mango orange colour line pattern pink colour and navy blue colour with మనకి పింక్ అండి. టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ కలరు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వెరీ వెరీ లో ప్రైస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్కి పింక్ వచ్చిందండి. టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. And next one tomato red కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. So one more colour one more colour beautiful colour అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
చూడండి రాయల్ బ్లూ పింక్ ఎంత బాగుందో. So next navy blue pink with navy blouse
చూసేది ఏంది ఇక్కడ? నువ్వు అక్కడే
Banaras blouse.
super ఉంది, చాలా చాలా బాగుంది. ఇందాక నేను చూపించిన royal blue pink another piece అనమాట.
ఇదిగోండి, ఇది రెడ్కి రాయల్ బ్లూ,
ఓకే, పింక్ కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి గడప పసుపు కలర్కి రెడ్ కలర్ అండి. సేమ్ పీస్ అనమాట. ఇదిగోండి సేమ్ పీస్ మనకి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడు, టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ అండి.
ఆరెంజ్ స్నఫ్
సేమ్ పీస్ టూ పక్క పక్కనే ఉన్నాయి.
ఇందాక చూపించాం అందుకని Rice.
Rama green, pink colour, all colours అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వన్ మోర్ వచ్చేసరికి పింక్ విత్ బ్లూ అనమాట. ఎల్లో పింక్, అలానే మనకి స్కై విత్ పింక్ కలర్ అండి. వన్ మోర్ వచ్చేసరికి టొమాటో రెడ్ విత్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ కి లెవెండర్ కలర్ అండి, చాలా బాగుంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నప్పుతుంది కూడా. Really nice. And next దానిలోనే మనకి royal blue pink, orange with మనకి వైన్ కలర్. అసలు ఎంత బాగుందో కాంబినేషన్ మాత్రం, really really nice. Rama green.
Saturday రోజు అండి. ఈ రోజు చాలా మంది లేట్ అయినా వద్దాం అనుకున్న వాళ్ళైతే వచ్చేయండి. లెవెన్ వరకు రిప్లైస్ ఇస్తాను. లెవెన్ వరకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఇందాక వీడియోలో నేను నైన్ వరకు అని చెప్పాను.
So night eleven వరకు.
ఈ రోజు షాప్ ఓపెన్ లెవెన్ వరకు ఉంటుంది.
ఓకే,
రేపు మార్నింగ్ నైన్కే షాప్ ఓపెన్ అవుతుంది. మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ నైన్ వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. ఈ రోజు అయితే లెవెన్ వరకు ఓపెన్ ఉంటుందండి. లెవెన్ వరకు రిప్లైస్ ఇస్తాను మీకు.
సో నిజంగా మెటీరియల్ చాలా బాగుందండి.
ఈ లోపు మీకు ఏం కావాలన్నా కూడా వచ్చి విజిట్ చేసి తీసుకోండి.
నిజంగా మెటీరియల్ చాలా చాలా ఫైన్ ఉంది.
క్వాలిటీలు కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా హైలైట్గానే ఉంటాయండి.
చూడండి ఎంత బాగుందో, really really nice.
Sixty six నుంచి సిక్స్టీ ఎయిట్ వరకు part one, part two, part three లాగా వస్తాయండి.
ఓకే, వైన్ విత్ మనకి ఆరెంజ్ కలరు. అసలు బాగున్నాయి కలర్స్ మాత్రం.
ఇదిగోండి,
జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది బ్లూ స్పెషల్. అసలు ఎన్నిసార్లు రీస్టాక్ అవుతుందో మాటల్లో చెప్పలేము. చాలా మంది
ఇందాక వీడియోకి ఒక వంద చీర అమ్మామండి, ఇప్పుడు ఇంకొక యాభై చీర ఉంటే మళ్ళీ దీనిలో పెట్టిస్తున్నాను.
విత్ ఇన్ ఒక ఫోర్ అవర్స్ గ్యాప్లోనే అనమాట. And blue with pink colour combination ఇవే.
ఇదిగోండి, దీంట్లో రెండే కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి, దీంట్లో ఇంకో కలర్ పింక్ వస్తుంది.
ఓకే, పింక్.
అలానే ఇది ఒక స్పెషల్ ఐటమ్, ఇది కూడా
ఓకే, ఇది మనకి వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్కి.
కలర్ సింగిల్ అండి. దీంట్లో డిజైన్స్ మారుతాయి.
Okay okay
shop visit చేసేవాళ్ళు కూడా మీరు ఏ టైంలో అయినా సరే షాప్ విజిట్ చేయొచ్చండి. ఇలానే వీటిలో టిష్యూ టైప్లో డిఫరెంట్ క్వాలిటీ వస్తుంది.
blue by blue copper weaving చూడండి ఎంత బాగుందో. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ దీని ఒక్క శారీకి రన్నింగ్లోనే వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, పళ్ళు బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి,
ఇది మనకి వచ్చేసరికి light orange colour, pink colour, అందులోనే మనకి వచ్చేసరికి బిస్కెట్ కలర్ అనమాట. ఓవరాల్ గా త్రీ కలర్స్ అయితే చూపించాము.
ఫోర్ కలర్స్ అండి. గ్రీన్ ఒక పిస్తా గ్రీన్ ఓపెన్ చేసాము.
పిస్తా గ్రీన్ కూడా ఇది ఓపెన్ చేసాము.
ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడాను ఓన్లీ టూ డబల్ నైన్లోనే వస్తాయి. ఇవి కూడా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలోనే ఉన్నాయి.
ఓకే,
ఈరోజు వీడియోని కూడా చూసా కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగానే ఉంటాయి. లేట్ అయితే మనకి స్టాక్ ఉండదు.
వీడియోలో ఎలా లేదు
సో వీడియోలో అసలు మనము అంటే వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ టూ డబల్ నైన్ పెడుతూనే ఉన్నాము.
బాగుంది ఇది.
ఈ టిక్కీస్ సిరోజ్కి స్టోన్ అనమాట, బాగా హల్చల్ అవుతుంది.
బాగుంది కదా, బాగుంది కదా.
అండ్ ఇవి వచ్చేసరికి ఇది మనకి పళ్ళు మీద వస్తుంది. కంప్లీట్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ లైన్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ మీద మనకి బుటా వస్తుంది. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇంకా వీటిలో కలర్ కాంబినేషన్స్ అనేది వాచ్ చేయండి. అండ్ వైన్ విత్ మనకి వచ్చేసరికి ఇది రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి pink with navy blue colour చాలా బాగా మూవింగ్ అయిందండి ఈ టూ డేస్ లో.
ఈ వీడియోస్ చూసి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అండి, దయచేసి కుదిరినంత వరకు, అవకాశం ఉన్నంత వరకు screen shots తెచ్చుకోండి.
Pink navy blue. Okay okay అండి.
ఇక్కడికి వచ్చి బాధపడవద్దు. ఇంకోటండి, మేము ఐటమ్ వీడియోలో చూపించేది అన్ని రేట్స్ చూపించలేము.
చూడండి కాంబినేషన్.
మళ్ళీ వచ్చిన తర్వాత ఏమండి ఇదేంటి ఐదు వందలు చెప్తున్నారు, నాలుగు వందలు చెప్తున్నారు అనుకోవద్దు. ఐటమ్ వీడియోలో చూపించిన ప్రతి ఐటము మేము టూ డబల్ నైన్కి ఇస్తాము. వీడియోలో చూపించిన ఐటమ్ని ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, త్రీ ఫిఫ్టీ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ ఉంటాయి. ఇట్లా రకరకాల రేట్స్లో ఉంటాయి. అది కొంచెం గమనించండి.
మీరు చెప్పటం ఒకటే రేటు చెప్పారుగా మరి.
సో ఇవి వచ్చేసరికి
వీడియోలో ఇచ్చే ప్రతి ఐటము రెండు వందల తొంభై తొమ్మిది అండి.
ఆ వీడియోలోదే.
కొట్లో మొత్తం రెండు తొంభై తొమ్మిది కాదు.
ఆ కొట్లో కొట్లో అవన్నీ.
అది పాయింట్. నేను అదే క్లాస్ చేస్తుంది చెప్తుంది.
వీడియోలో అంటే ఏ కలెక్షన్ చూపించా అంతవరకు అది ఎంత రేటు ఉన్నా టూ డబల్ నైన్ పెట్టేశాము.
ఉమ్.
ఇంకా వేరే వేరే వేరే
అది
అదే అదే.
రేట్లు ఉంటాయి కదా. ఇది వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ మనకి టొమాటో.
నిమిషాలు అయిపోయింది.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి green with tomato red colour border చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి, వైలెట్, మెరూన్ పళ్ళు, మెరూన్ బ్లౌజ్, ఇదిగోండి sari.
ఓకే, కాంబినేషన్ Okay, Rama green colour combination with red అనమాట. ఇన్ని ప్యాటర్న్స్ షేర్ చేసాం, మాటల్లో చెప్పలేము. మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ అరిటాకు గ్రీను. అసలు ఈ నావీ బ్లూ టొమాటో రెడ్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ పెట్టామండి. చాలా బాగా సోల్డ్ అవుట్ అయినాయి. కలర్ కాంబినేషన్స్ ఎవరు చూసినా ఇరవైలు పదిలో ఆర్డర్ పెట్టుకున్నారు. Peacock green colour. So colours చూసారు కదా, చాలా చాలా హైలైటెడ్ కాంబినేషన్స్ ఇవి. టూ డబల్ నైన్ అంటే మాత్రం అన్బిలీవబుల్, అసలు నో రిమార్క్ అనమాట. ప్రతి ఒక్కరికి మెటీరియల్ నచ్చేసిందండి, ప్రతి ఒక్కరికి అసలు. పళ్ళు బ్లౌజ్. ఓకే, డార్క్ మనకి ఎమరాళ్ళ పచ్చ. ఇది వచ్చేసరికి మనకి డార్క్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ, నెమలి పింఛం బ్లూ.
ఇందాక ఉన్న కస్టమర్స్ వేరండి వీడియోలో చూపించింది. ఇప్పుడు ఒకసారి కస్టమర్స్ మళ్ళీ క్రౌడ్ ఎలా ఉంది ఒకసారి చూడండి.
హాయ్ చెప్పండి.
క్రౌడ్ కూడా ఒకసారి చూపించు, ఒకసారి హాయ్ చెప్పండి.
ఆ కస్టమర్స్ వేరు, ఈ కస్టమర్స్ వేరు.
ఇందాక చెప్పింది ఇందాక కస్టమర్స్ వేరండి, ఇప్పుడు వీళ్ళు వేరు.
హాయ్ చెప్పారు. Thank you అండి, thank you.
ఇలా కంటిన్యూస్గా కస్టమర్స్ అనేది రష్ ఇలానే ఉంది. ఈ త్రీ డేస్ సేల్ అని మనం డిస్కౌంట్ సేల్ పెట్టిన తర్వాత రష్ ఇలానే ఉందండి. ఇది కొంచెం గమనించండి. మీకు ప్రతిదీ నేను వీడియోలో చూపించేది ప్రతిసారి కూడా త్రీ టు ఫోర్ హండ్రెడ్ శారీస్ చూపించాను నేను.
పర్లేదులే కానీ ఇవి పట్టలేదా?
ఇదిగోండి.
Purple red, Rama green red. నేను సార్ ఒకటే వేసాం సార్ కరెక్ట్గా, అదే కాంబినేషన్ అదే డిజైన్.
ఓకే,
ఇది కూడా ఉంది. ఇది వచ్చరికి డార్క్ ఎమరాళ్ళ పచ్చ. అసలు ఈ కాంబినేషన్ కూడా మామూలుగా లేదండి.
ఆ, ఇయ్యేదా?
అరిటాకు గ్రీను అండ్ కలర్స్ అయితే చాలా బాగుంది. అసలు ఇది కాపర్ రెడ్
ప్రతి శారీ కూడా హైలైట్గానే ఉంటుందండి వీటిల్లో.
highlighted, really highlighted. ఇది చూసారంటే బుటా గమనించండి, అంతా కూడా పీకాక్స్ అసలు తీసేసుకున్నారు మేడం. ఇది వచ్చరికి మ్యాంగో బుటా.
ఇలా
ఇస్తాడు మళ్ళీ అలాంటివి మనకి.
కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరు ఏం వాచ్ చేసినా కూడా. ఇంకా ఇప్పుడు ఏంటంటే ప్రెసెంట్ అంటే ఈ కలెక్షన్ అనేది షేర్ చేశాం కదండి. నెక్స్ట్ మీకు రేపు రాత్రి తొమ్మిది పది లోపు, అంటే ఆఫర్ అయిపోయే లోపు ఏ కలెక్షన్ వస్తుందో తెలియదు. కలెక్షన్ వస్తూనే ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. అన్లిమిటెడ్ స్టాక్ అయితే ఈ ఇయర్ ఎండింగ్ సేల్లో మీకోసం అయితే అభయాంజనేయ వారు వెయిట్ చేస్తున్నారండి. తప్పకుండా రండి. ఈ రోజు కూడా చూస్తారు.
కస్టమర్ వెయిటింగ్, ఆంజనేయ వాళ్ళు కాదు.
కస్టమర్స్ వెయిటింగ్, కస్టమర్స్ అగ్ని ఫోటోలు తీస్తున్నారు.
కస్టమర్ క్లోజ్ చేసేయమంటున్నారు,
కస్టమర్లు వచ్చినాక ఆడుంటున్నాయి, అయిపోతున్నాయి ఇక.
ఓకే, కస్టమర్స్ ఒకటండి, ఇందాక వీడియోలో ఎలా జనాలు ఉన్నారు, ఇప్పుడు కూడా అలానే ఉన్నారు.
అయిపోతుంది.
అందుకోసమే రిప్లైలు వెంటనే ఇవ్వలేకపోతున్నాం.
హ్యాపీ
కొంచెం డిలే అయినా సరే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు కూడా ప్రతి ఆన్లైన్ కస్టమర్కి కూడా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లెవెన్ అయినా లెవెన్ థర్టీ అయినా కూడా ఈ రోజు ఆన్లైన్ కస్టమర్ ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వలేదు అంటే కొంచెం రష్ ఉండటం వల్ల ఇవ్వట్లేదు, క్రౌడ్ వల్ల, అది కొంచెం గమనించండి. నేను రెగ్యులర్గా రిప్లైస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను.
చూస్తాము.
ఓకేనా మేడం?
రియల్లీ హ్యాపీ అండి మీ అందరికి ఇంతమంది వెయిట్ చేస్తున్నందుకు మాత్రం thank you so much అండి. సో నెక్స్ట్ వీడియోతో చాలా
ఫ్యాన్ లేరా?
బాయ్ చెప్పాక వేసేస్తాం.
ఓకే మేడం.
నెక్స్ట్ వీడియోలో చాలా త్వరగా మీ ముందుకు వస్తామండి. ఫ్యాన్లు వేయాలి, కస్టమర్లు అందరూ వెయిటింగ్ అనమాట. కానీ ఆన్లైన్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. Bye friends.